అందరికీ నమస్కారం. నేను మీ ఎస్కే శ్రీనివాసరావు. ఈరోజు ఈ వీడియోతో మేము ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇటీవల ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు హోటల్లో పనిచేసే వాళ్ళు డ్రైవర్లకు కోట్లు వేయించి ఎంఓయూలు చేసుకొని పెట్టుబడులు వచ్చాయని హంగామా చేస్తున్నాడు. ఆయన చేసేవన్నీ అబద్ధపు ప్రచారాలే, అబద్ధ ప్రచారాలు చేయడంలో ఆయన దిట్ట, అబద్ధాలు చెప్పడంలో ఆయన దిట్ట అని చెప్పి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చేసి వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకొద్దాం. ఎవరు అబద్ధాలు చెప్పడంలో దిట్ట, ఎవరు నిజాలు మాట్లాడుతున్నారు, ఎవరు వాస్తవాలు మాట్లాడుతున్నారు అన్న విషయాన్ని అందరి దృష్టికి తీసుకురావాలని ఒక బాధ్యతాయుతమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము ముందుకు ఈ వీడియోతో వస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చంద్రబాబు నాయుడు గారు డ్రైవర్లకు హోటల్లో పనిచేసేవారు కోట్లు వేసి తీసుకొచ్చి ఎంఓఎల్ చేసుకున్నారు అన్నారు కదా. మరి మీరు పత్రికలు చదువుతుంటారుగా, టీవీలు చూస్తుంటారుగా, సోషల్ మీడియా చూస్తున్నారుగా. మరి ఇటీవల మొత్తం ఎంటైర్ ఇండియాలోని అన్ని నేషనల్ అండ్ లోకల్ మీడియా మొత్తం కూడా ఒక విషయం ప్రచు ప్రచారం చే ప్రచురించింది. ఏంటంటే, ఇటీవల ఒక సర్వేలో మొత్తం భారతదేశానికి వచ్చినటువంటి పెట్టుబడులలో ఇరవై ఐదు శాతం పైగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కే వచ్చాయి. దీనికి కారణము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఎంత డైనమిక్గా పనిచేస్తున్నారు, పరిశ్రమలు స్థాపించడం పట్ల ఆయనకున్న నిబద్ధత ఏంటి అన్న విషయం అన్ని పత్రికలు, అన్ని సోషల్ మీడియాలు, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు చెప్పింది. మరి ఇది డ్రైవర్లకు హోటల్లో పనిచేసే వాళ్ళతో ఎంఓయూలు చేసుకుంటే ఇది సాధ్యమేనా? కనీసం ఈ మాత్రమైనా మీరు ఆలోచించకుండా ఈవెన్ ప్రతిపక్ష నాయక హోదా కావాలంటున్నారే, మరి ఇంత మాత్రం పరిజ్ఞానం లేకుండా ఇలా మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచించకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తున్నాడు, హోటల్లో పనిచేసే వాళ్ళతో లేకపోతే డ్రైవర్లకు కోట్లు వేసి ఎంఓయూలు చేసుకుంటున్నారు అంటున్నారు. మరి ఇది ఎవరిది అబద్ధం? అబద్ధాలు మీరు చెప్తున్నారా లేక చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారా? ఓకే, ఈ విషయం ఇలా పక్కన పెడదాం. భోగాపురం విమానాశ్రయంలో మన కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు ఒక ట్రయల్ రన్ కోసం ఒక విమానాన్ని తీసుకుని వచ్చి ఈ త్వరలో ఆ విమానాన్ని పూర్తి అవుతుంది. అంతర్జాతీయ విమానాశ్రయాల్లోనే అత్యుత్తమమైన విమానాశ్రయంగా అది తయారవుతుందని ఎప్పుడైతే తెలిసిందో వెంటనే మొదలుపెట్టారు. ఏమని? భోగాపురం విమానాశ్రయం తీసుకొచ్చింది మేమే అని. మరి ఇది నిజమా అబద్ధమా? మరి భోగాపురం విమానాశ్రయం ఎందుకు? ఎయిర్ బస్సు ఎర్ర బస్సు కూడా పోలేని చోటికి ఎయిర్ బస్సు అవసరమా? ఐదు కిలోమీటర్ల దూరంలోనే విశాఖపట్నానికి భోగాపురం ఉంది, దానికి ఇంకొక విమానాశ్రయం అవసరమా? ఒకవేళ విమానాశ్రయం అక్కర్లేదు, మేము పోరాడతాం, ఒకవేళ మీరు అలాగే చేస్తామంటే కూడా కోర్టుకు వెళ్ళైనా దాన్ని ఆపుతామని చెప్పిన మాటలు వాస్తవం కాదా? ఆ దాని అలా మీరు మాట్లాడిన మాటలు, మీ వీడియోలు ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయే, మరి దీన్ని ఏమనాలి? ఇప్పుడు ఎవరు అబద్ధాలు చెప్తున్నారనాలి? భోగ భోగాపురం విమానాశ్రయం నేను తీసుకొచ్చానని చెప్పి అబద్ధ ప్రచారం చేస్తున్నది మీరా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? కాబట్టి చెప్పే ముందు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మాట్లాడితే కనీసం బాగుంటుందేమో, ప్రజలు నమ్ముతారేమో. అదేవిధంగా మీకు భోగాపురం విమానాశ్రయానికి ఇచ్చిన భూముల్లో కూడా దాదాపు ఆరు వందల కిలోమీటర్ల ఆరు వందల ఎకరాల భూములను వెనక్కు లాక్కున్నారు. అది వాస్తవం కాదా? అదేవిధంగా గూగుల్ డేటా సెంటర్ వస్తూనే దాన్ని కూడా నేనే తీసుకొచ్చా అన్నారు. అయ్యా, ఈరోజు ప్రపంచం మొత్తం చెప్తూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈరోజు వాళ్ళ యొక్క శ్రమ వల్ల వాళ్ళు చాలా తెలివిగా అది ఎక్కడికో వెళ్ళాల్సిన దాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్కు, అది కూడా మన విశాఖపట్నం తీసుకొచ్చారు అన్న విషయం ఎంటైర్ భారతదేశమే కోడైకొస్తుంది. కానీ మీరు మాత్రం ఆ డేటా సెంటర్ నేనే తీసుకొచ్చాను, అదాని డేటా సెంటర్ నేనే తీసుకొచ్చాను అని చెప్పి ఈ విధంగా అబద్ధ ప్రచారాలు చేస్తున్నది ఎవరా? మీరా లేకపోతే చంద్ర చంద్రబాబు నాయుడు గారా? బాధ్యతతో మాట్లాడండి. బాధ్యత లేకుండా ఒక ప్రతిపక్ష హోదా కావాలని పోరా కోరుకుంటున్న మీరు ఇలాంటి బాధ్యత లేని మాటలు మాట్లాడడం ఏమాత్రం సమంజసమో ఆలోచించండి. అంతెందుకు, కర్నూలు విమానాశ్రయం నాదే అంటావు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు దానికి శంకుస్థాపన, భూమి ఓపెనింగ్ కూడా చేశారు. అలాంటి విమానాశ్రయానికి నేను కర్నూలు వాసిగా నా కళ్ళారా సాక్ష్యం అది. అలాంటి కర్నూలు విమానాశ్రయాన్ని మళ్ళీ మీరు ఎన్నికల ముందు మళ్ళీ ఒకసారి వచ్చి దాన్ని ఓపెనింగ్ చేసి నేనే కర్నూలు విమానాశ్రయాన్ని తీసుకొచ్చా అని చెప్తారు. అదేవిధంగా ఓర్వకల్ ఇండస్ట్రీలో ఉండేటటువంటి కంపెనీలు కూడా చాలా నేనే తీసుకొచ్చాను ఇంత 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 ముందు అన్నారు. మరి జనాలు ఏమైనా మీరు ఏం చెప్తే అది నమ్మడానికి ఏమైనా పిచ్చేవాళ్ళ లేక వెర్రోళ్ళ? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరు అబద్ధాల కోరు, ఎవరు పనిచేసే వాళ్ళు, ఎవరు పరిశ్రమలను భారత ఆంధ్రప్రదేశ్కు రాకుండా తరిమి కొట్టిన వాళ్ళు ఎవరు, వచ్చిన పరిశ్రమలను కూడా వెనక్కు వెళ్ళిపోయేలాగా చేసింది ఎవరు, పెట్టుబడిదారులను బెదిరించింది ఎవరు, కియా మోటార్స్ దగ్గరికి వెళ్ళి మీ ఎంపీ ఇదివరలో హంగామా చేసి మీసాలు తిప్పి తొడలు కొట్టి వాళ్ళని బెదిరించలేదా? అది వాస్తవం కాదా? మరి ఇలా ఇలాంటివన్నీ మీ వైపు పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారు, హోటల్లో పనిచేసే వాళ్ళతో ఎంఓయూలు చేసుకుంటున్నారు అని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించవలసిందిగా విఘ్నులైన ప్రజలకందరికీ కూడా మనవి చేస్తూ, ఇటువంటి నాయకులు కావాలా మనకు? ఇలా అబద్ధాలు చెప్తూ, లేదు పారిశ్రామికవేత్తలను బెదిరిస్తూ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లోంచి పారిపోయేలాగా పారిశ్రామికవేత్తలను చేస్తున్న వారు కావాలా? లేక ఈరోజు భారతదేశంలోనే మొత్తం పెట్టుబడులలో ఇరవై ఐదు శాతం పైగా పెట్టుబడులను భారతదేశానికి తీసుకొచ్చినటువంటి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కావాలా? విఘ్నులైన ప్రజలు మీరు గమనించాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.